శ్రీరాముడు వానర సైన్యంతో సముద్ర తీరానికి చేరుకున్నాడు. సముద్రాన్ని దాటి లంకకు చేరడం కోసం మార్గం లేదు. రాముడు 3 రోజుల పాటు ఉపవాస దీక్ష చేసి సముద్ర దేవుణ్ణి ప్రార్థించాడు. కానీ సముద్రుడు స్పందించలేదు. ఆ సమయంలో రాముడు కోపంతో తన బాణాన్ని తీసి సముద్రంపై ఎక్కించాడు. ఆ బాణం నుండి మంటలు చెలరేగాయి. భయపడిన సముద్రుడు వెంటనే ప్రత్యక్షమై, ఓ రామా, క్షమించు, నీ శాంత స్వభావాన్ని పరీక్షించాను. నీ వానర సైన్యంలోని నలనీలాల నేతృత్వంలో సముద్రంపై వంతెన నిర్మించుకోండి అని అనుమతి ఇచ్చాడు. వెంటనే వానరులు రాళ్లపై రామ అని రాస్తూ సముద్రంలో వేశారు. అద్భుతంగా ఆ రాళ్ళు మునగకుండా తేలుతూ వంతెన మారాయి. ఈ అద్భుతాన్ని చూస్తూ హనుమంతుడు, జాంబవంతుడు ముచ్చటపడ్డారు. అదే సమయంలో ఒక చిన్న ఉడత తాను కూడా వంతెన నిర్మాణంలో భాగమవుదామని తాను తెచ్చిన చిన్న గడ్డి ముక్కలు, ఇసుక తెప్పలను సముద్రం వద్ద వేసింది. కొన్ని వానరులు నవ్వినా రాముడు ఉడతను చూచి, నీ శక్తి కొలమానంగా చేసే సేవ నాకు అమూల్యమైనది, నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరం అని ఆశీర్వదించాడు. ఈ విధంగా భక్తి శక్తి కలిసిన రామసేతు నిర్మాణమై రాముడు తన సైన్యంతో లంకపై దండయాత్ర ప్రారంభించాడు. జై శ్రీరామ్.